హే గాయ్స్! ఈరోజైతే బోడ కాకరకాయ కర్రీ ఎలా చేయాలని చూపిస్తానండి. దీన్ని స్పైనీ గార్డ్ కూడా అంటారు. యాక్చువల్లీ దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చాలా మంచిది. అండ్ ఇదే సీజన్‌లో దొరుకుతది. సో, అందరు తప్పకుండా తినండి. సో, కర్రీ చెప్పా కదా! ఎలా చేయాలనేది వీడియోలో చూసేయండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్, జీలకర్ర, ఆవాలు వేసేసుకోండి. ఆ తర్వాత లసన్ పేస్ట్ అండ్ తర్వాత ఆనియన్స్ కట్ చేసినవి ఒక 2 మిరపకాయలు, కరివేపాకు వేసి మంచిగా కలుపుకోండి. ఆ తర్వాత పసుపు వేసుకొని కలిపేయండి. తర్వాత మనం కట్ చేసుకున్న కాకరకాయలు ఉంటాయి కదా! దాంట్లో వేసి ఒక 5 మినిట్స్ మంచిగా ఫ్రై చేసిన తర్వాత కారపొడి అండ్ ప్లస్ ధనియా పౌడర్ వేసేసుకోండి. ఆ తర్వాత ఇంకొక 5-10 మినిట్స్ మంచిగా ఆయిల్‌లో ఫ్రై అవ్వాలి. తర్వాత మనం కలుపుకున్న చింతపండు వాటర్ ఉంటాయి కదా! అది కలుపుకోండి. ఇంకా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత నువ్వుల పొడి కలిపేసుకొని ఇంకొక 10 మినిట్స్ బాయిల్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసి దించేయాలి అంతే. చాలా ఈజీ, చాలా బాగుంటది టేస్ట్. వన్స్ ట్రై చేయండి. Thank you for watching this video.